Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరితో పాటు మరొక vlog అయితే షేర్ చేస్తున్నాను. ఇదైతే మండే vlog అండి. మండే అందరికీ హాలిడే అయితే ఇచ్చారు కదండి. పిల్లలందరూ ఇంట్లోనే ఉన్నారు. ఇంకా బయట అంతా వర్షం పడుతుంది. ఇంకా మార్నింగ్ మార్నింగే అందరం లేట్గానే లేచాము. ఇంకా ఈరోజు ప్లాన్ అయితే బయటికి వెళ్దామని అనుకున్నాము. అంటే వర్షం పడుతుంది అనుకోలేదు. ఇంకా ఎలా అయినా బయటికి వెళ్దామని ఆల్రెడీ ఫిక్స్ అయ్యాము. వర్షం పడుతుంది కదండి, ఇంకా అందుకని చెప్పి టిఫిన్ లేకుండా డైరెక్ట్ లంచ్ ప్రిపేర్ చేసేసాను. అంటే నైట్ కర్రీ ఉంది, ఇంకా దాంట్లోకి రైస్ ఇంకా ఆమ్లెట్స్ అయితే వేసేసాము. ఇంకా అందరం తినేసి బయటికి కూడా స్టార్ట్ అయిపోయామండి. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఈరోజు మూవీకి అయితే వెళ్దామని చెప్పి అనుకున్నామండి. చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాము. అంటే టూ ఇయర్స్ పైన అయితే అయిందండి మూవీకి వెళ్ళి. అంటే నేను మా పిల్లలైతే వెళ్ళలేదు, మా ఆయన అయితే వెళ్ళారులేండి. అంటే మా పిల్లలు కొంచెం సతాయిస్తున్నారని చెప్పి మా జాఫిరా చిన్నగా ఉన్నప్పుడు ఒకసారి వెళ్ళి సినిమా మొత్తం బయటనే చూపించింది మా జాఫిరా. ఇంకా అందుకని అప్పటి నుండి అయితే వెళ్ళకూడదని చెప్పి ఫిక్స్ అయ్యి వెళ్ళకుండా ఉన్నాము. ఇంకా ఈరోజు అయితే వెళ్దామని చెప్పి అనుకున్నాము. ఇంకా స్కూల్స్ కూడా లేవు కదా, చూద్దాం ఈసారి ఏం చేస్తారు మా పిల్లలు అయితే అని చెప్పి ఎట్లా ఒకటి వర్షంలో అయితే మూవీకి అయితే వచ్చేసామండి. వచ్చేటప్పుడు అయితే వర్షం ఏం పడలేదు, కానీ బయట కొంచెం క్లౌడీగా ఉంది. ఇంకా ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారో, వర్షం పడుతుంది అయినా ఇంతమంది అయితే ఉన్నారండి థియేటర్లో. మేమైతే టూ ఫిఫ్టీన్కి ఆ టైం షోకి అయితే టికెట్స్ అయితే బుక్ చేసుకున్నామండి. ఇంకా టూ వరకు అయితే వచ్చేసాము. ఎక్కడ వర్షం పడుతుందో అని చెప్పి తొందరగానే వచ్చేసాము. ఇంకా వచ్చేసిన తర్వాత మా పిల్లలు అయితే కొంచెం అటు ఇటు చూసుకుంటూ ఎంజాయ్ చేశారు. ఇంకా తర్వాత ఇదిగోండి షో టైం అయితే అయింది. ఇంకా లోపలికైతే వచ్చేసాము. మా పిల్లలైతే అస్సలు వెళ్ళడానికి కూడా హడావిడి చేశారు. ఇంకా వెళ్ళి కూర్చున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి ఇంకా ఇంటికి ఎప్పుడు వెళ్తాము అని చెప్పి స్టార్ట్ చేశారు. అంటే సినిమా స్టార్ట్ అయ్యి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయింది, అప్పుడే ఇంటికి ఎప్పుడు వెళ్తాము అని చెప్పి మా జాఫరా అయితే అడుగుతుందండి. ఇంకా నాకైతే అబ్బా అనిపించింది. టూ ఇయర్స్ తర్వాత వచ్చినా మళ్ళీ మా జాఫరా సేమ్ అలానే రిపీట్ చేస్తుంది అనిపించింది. ఇంకా ఇంటికి వెళ్దామంటే అయితే నువ్వే వెళ్ళు, మేమైతే రాము, మమ్మల్ని పంపించరు అని చెప్పి అన్నాము. ఇంకా తర్వాత పాప్కార్న్ ఎప్పుడు ఇస్తారు అని చెప్పి అంటుంది. పాప్కార్న్ తినాలంటే కూడా టైం పడుతుంది, కాసేపు ఆగు అంటే ఇంటర్వెల్ వరకు వెయిట్ చేశారు. ఇంకా తర్వాత ఫస్ట్ అయితే వెళ్ళి పాప్కార్న్ తీసుకొచ్చారు. ఇంకా ఇక్కడ చూడండి మా పిల్లలిద్దరూ పక్క పక్కన కూర్చుంటే ఒకరి మీద ఒకరు వేసుకుంటున్నారంట. అందుకని చెప్పి కొంచెం దూరంగా కూర్చొని మా జాఫర్ అయితే అటు కూర్చొని తింటుంది. ఇంకా నేను మా షాజు అయితే ఇదిగోండి నాకు పాప్కార్న్ తినిపిస్తానని మా షాజు అయితే పక్కన కూర్చుంది. ఇంకా తర్వాత అయితే సినిమా నుండి ఇంటికి వచ్చేసామండి. సినిమా మధ్యలో అయితే ఫైటింగ్స్ అప్పుడు మా జాఫిరాకి కొంచెం భయం అనిపించింది. అప్పుడు వాళ్ళ డాడీ దగ్గర అయితే వెళ్ళింది. ఇంకా మేము వెళ్ళిన సినిమా వచ్చి నాని సినిమా అండి, saripodha shanivaram. ఈ మూవీకి అయితే వెళ్ళాము. పర్లేదు, ఒక రెండు సార్లు అయితే చూడొచ్చు. నాకైతే అలానే అనిపించింది. మీకు ఎలా అనిపించిందో నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా వచ్చేటప్పుడు అయితే మా ఆయన మిరపకాయ బజ్జీలు, వడలు, పునుగులు అయితే తీసుకొచ్చారండి. ఇంకా బయట వెదర్ కూడా చాలా కూల్గా ఉంది కదా, ఇంకా వేడివేడిగా తినాలనిపించింది, అందుకే తీసుకొచ్చాము. ఇంకా ఇంట్లో చేసుకున్నా కూడా ఎక్కువ తినాల్సి వస్తుంది కదా, బయట అయితే ఒకటో రెండో సరిపోతుంది కదా అని చెప్పి బయట నుండి అయితే తెప్పించుకున్నాము. ఇంకా అలానే జిలేబీ కూడా తీసుకొచ్చారండి. ఇది బెల్లంతో చేసిన జిలేబీ, బాగుంది. కానీ బాగా స్వీట్గా అనిపించింది నాకైతే. నేనైతే ఒకటే తిన్నాను. ఇంకా మా పిల్లలు కూడా ఒక్కొక్కటి తిన్నారు. ఇంకా అలానే మిగిలిపోయాయి కూడా. ఇంకా ఇంకా మా జాఫిరా అయితే పునుగులు తిన్నదండి. తనకు మిరపకాయ బజ్జీ అంటే ఇష్టం లేదు కదా, అందుకని పునుగులు తిన్నది. ఇంకా జిలేబీ అయితే తిన్నది. బయటున్న కూల్ వెదర్కి ఇలా వేడివేడిగా తింటుంటే అబ్బా చాలా టేస్టీగా అనిపించింది. ఇంకా చాలా బాగా అనిపించింది. ఇంకా ఈ మిరపకాయ బజ్జీతో పాటు ఇంకా వేడివేడిగా ఆనియన్ పకోడీ చేసుకుంటే ఇంకా బాగుండేది అనిపించింది. కానీ ఇంకా అవన్నీ హెవీ అయిపోతాయని చెప్పి చేయలేదండి. ఇంకా తర్వాత ఇవన్నీ తిన్నాక వేడివేడిగా టీ అయితే చేసుకున్నాము. ఈ వెదర్కి టీ అయితే తాగాలనిపించింది. చెప్పాను కదండి, ఆల్రెడీ చాలా వరకు అయితే టీ బంద్ చేశాను. అంటే టూ డేస్కి ఒకసారి అయితే తాగుతూనే ఉన్నాను. అంటే కంప్లీట్గా బంద్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది అనిపించింది. ఇంకా ఏదైతే బ్రౌన్ షుగర్ అండి, ఇంకా షుగర్ని కూడా తగ్గించేసి బ్రౌన్ షుగర్ బెల్లం అయితే వాడుతున్నాను. ఇంకా మా పిల్లలకి కూడా పాలైతే వేడి చేసి ఇచ్చాను, వాళ్ళు కూడా తాగేశారు. ఇంకా నేను వాళ్ళకి పాలు ఇచ్చిన తర్వాతే టీ అయితే చేసుకుంటానండి. లేకపోతే నన్ను టీ కూడా ప్రశాంతంగా తాగనివ్వరు, అటు ఇటు కదుపుతూనే ఉంటారు నన్ను అయితే. నాకెందుకో టీ తాగేటప్పుడు మాత్రం ప్రశాంతంగా ఒక చోట కూర్చొని సిప్ చేసుకుంటా తాగాలనిపిస్తుంది. అందుకే నేను టీ తాగేటప్పుడు మాత్రం ఎవరిని డిస్టర్బ్ చేయను, నన్ను కూడా ఎవరు డిస్టర్బ్ చేయకూడదు అని చెప్పి అనుకుంటాను. ఇంకా నేను మా ఆయన అయితే వేడివేడిగా టీ అయితే తాగేసామండి. ఇంకా ఇదైతే మీషో నుండి నేను ఆర్డర్ చేసుకున్న బ్లౌజ్ అండి. ఇదైతే కాస్ట్ కూడా త్రీ ఎయిటీ రూపీస్ అనుకుంటాను. చూడడానికైతే చాలా బాగుందండి. ఇంకా వేసుకున్నాను కూడా, చాలా బాగుంది. జరీతో ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చిందండి, చాలా బాగుంది వేసుకుంటే మాత్రం. కానీ లోపల కాటన్ లైనింగ్ కాకుండా పాలిస్టర్ లైనింగ్ అయితే ఇచ్చారండి. అదే కొంచెం బ్యాక్ డ్రాప్ అవుతుంది. ఇంకా మనకు కావాలంటే పెట్టుకోవచ్చు, లేకపోతే రిటర్న్ పెట్టేయచ్చు అని చెప్పి నేనైతే తీసుకున్నాను. ఇంకా వేసుకొని చూద్దాం ఒకసారి అయితే, ఫిట్గా ఉంటే పర్లేదు, లేకపోతే రిటర్న్ పెట్టేద్దాం అనుకున్నాను. కరెక్ట్గా ఫిట్ అయిందండి. ఇంకా డిజైన్ కూడా చాలా బాగా గ్రాండ్గా ఉంది. ఫ్రంట్ కూడా ఉంది, బ్యాక్ కూడా ఉందండి. చూడడానికి అయితే చాలా బాగుంది. మీరు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు vlog అయితే. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take good care. Bye.